హాయ్ అండి అందరికీ. నేనైతే ఈ వీడియోలో దొంగ షేప్ పట్టి ఎలా వేయాలనేది చూపిస్తాను. దొంగ షేప్ పట్టి ఏంటనుకుంటున్నారు కదా, అంటే అది ఎలా స్టిచ్చింగ్ చేసామో అర్థం కాదండి. అది ఎలా కుట్టాలనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. బైండింగ్ చేసేవాళ్ళు, నేనైతే ఒక రకంగా బైండింగ్ చేసేస్తాను. ఇంకా దొంగ షేప్ పట్టి అయ్యాతే వేయను, వీడియో కోసమే వేసాను. అది ఎందుకు వేయనంటే ప్రాసెస్ కష్టమని కాదండి, ఒక్కోసారి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు, లూజ్ వస్తుంది, ముడతలు వస్తుంది. అది ఎందుకు ముడతలు వస్తుందో ఈ వీడియోలో చూడండి. అట్లానే ఉక్సులు పట్టి కాజా పట్టి వేసే విధానం కూడా చూపిస్తాను. నేనైతే మొత్తం రెడీ చేశాను కదా. షేప్ పట్టి ఆల్రెడీ షేప్స్ అయితే రెడీ చేసేసానండి. షేప్ డాట్స్ కూడా వేసాను. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకసారి స్టిచ్చింగ్ చేసి ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనం అప్పుడు ఆ ఫ్రంట్ పార్ట్ అంతా ఆ షేప్లోనే దాగుకొని ఉంటుంది. దాన్ని మనం బయటికి తీయాలి. ఇలా మడతేసేసి ఫస్ట్ షేప్ పట్టి యాడ్ చేసాం కదా, అక్కడికి రావాలన్నమాట ఆ కుట్టు అనేది. కొంచెం ఒకేసారి అర్థం కాదు, కొంచెం 1-2 సార్లు చూడండి కావాలనుకున్న వాళ్ళు. ఇలా తీయాలి. అలా లాగడం వల్ల ఏం జరుగుతుంది అంటే బ్లౌజ్ అనేది నలుగుతుంది. మామూలుగా అయితే నేను ఇలా స్టిచ్చింగ్ చేసేస్తాను. ఇప్పుడు అలా ఇది చూపిస్తున్నాను. ఇలా జస్ట్ ఆ షేప్ పట్టి దగ్గరకు వచ్చేసే తలకి అదిగో ఆ ఖర్చు ఈ ఖర్చు కలిపేసి మనం స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. దీన్ని దొంగ షేప్ పట్టి అంటారు. ఒక్కోసారి లూజులు కూడా వస్తాయండి. అదే మనం నేను వేసే విధంగా అయితే నీట్గా వచ్చేసిద్ది. కాకపోతే అలానే కొంచెం ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఫోల్డింగ్ కూడా చేయను. ఒక్కొక్కరికి ఒక్కొక్క మేనరిజం ఉండిద్ది కదా, నా మేనరిజం అది, నా స్టిచ్చింగ్ అది, నాకు చూడంగా అర్థమవుతుంది. దోశలాగా అయిపోయింది కదా, ఆ పొట్లం అనేది ఓపెన్ చేస్తే దోశ ఎలా బయటకు వస్తుందో అలా వస్తుంది. ఇప్పుడు ఇలా లాగడం వల్ల బ్లౌజ్ పాడైపోతుందండి. ఇవంటే పాడేవు, కానీ అదే వర్క్ బ్లౌజులు అలాంటివి అయితే మనం తీయాలంటే కష్టమైపోతుంది కదా. కొంచెం మందపాటి బ్లౌజులు ఉంటాయి, అవి తీయాలన్నా అంతే, మళ్ళీ దీన్ని ఐరన్ ఇవ్వాలి, ఎందుకు అంత బాధ. నేనైతే ఇలా వేయను. జస్ట్ ఒక కొంతమందికి డౌట్లు ఉంటాయి కదా, నాకు ఒకప్పుడు తెలియదు ఇది ఎలా వేస్తారా, అటు కుట్టు ఉండదు ఇటు కుట్టు ఉండదు, ఎలా చూడండి ఎలా ప్రెస్ అయిపోయిందో మొత్తం. దానికోసం నేనైతే యూజ్ చేయను. అటు కుట్టుండదు ఇటు కుట్టుండదు, ఎలా వేస్తారా అని అనుకునేదాన్ని. నాలాంటి వాళ్ళు ఉంటారు కదా అలా ఆలోచించే వాళ్ళు, ఒకసారి వీడియో పెడితే వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. ఇలా లాగితే ఇబ్బంది అయిపోతుంది బ్లౌజ్ అనేది, అందుకని ఇలా లాక్కుండానే స్టిచ్చింగ్ చేసేస్తాను నేనైతే. పైన మగ్గం వర్కులు, వర్క్ బ్లౌజులు అలాంటి కొన్ని మందపాటి క్లాతులు వచ్చినాయి అనుకో, అస్సలు రాదు లోపల నుంచి. ఆ చిన్న హోల్లో నుంచి అంత మందం రావాలంటే ఎంత ప్రెస్ అయ్యి వస్తుంది, లాగేయాలి. దానికోసమని నేనైతే యూజ్ చేయనండి ఇది.
అబ్బో అన్నయ్య అన్నయ్య ఏందన్నయ్య అన్నయ్య
మళ్ళీ పైన స్టిచ్చింగ్ అనేది వేయాలి.
అబ్బో.
షేప్ డాట్ అనేది వేస్తున్నాను. నేను ఎప్పుడైనా షేప్ డాట్ వేసిన తర్వాతే మూడో షేప్ డాట్ వేస్తానండి. ఎందుకంటే అడ్జస్ట్మెంట్లు అన్నీ ఉండాలి. అడ్జస్ట్మెంట్ అంతా ఇప్పుడు మనం cutting పర్ఫెక్ట్గానే కట్ చేస్తాం.
Hey, I,
ఒక్కోసారి ఫ్రంట్ అనేది ఎగుడు దిగుడు వస్తుంది, మీరు గమనించారో లేదో, ఉక్సులు పట్టి కాజా పట్టి అది సమానంగా ఎలా రావాలి అంటే ఇలానే రావాలండి. నేను అందుకని మూడో డాట్ అనేది అడ్జస్ట్మెంట్ డాట్ నా దృష్టిలో అది నేను అక్కడే అడ్జస్ట్మెంట్ చేసేస్తా. కొంచెం తక్కువ ఉన్నా తక్కువ వేస్తా, ఎక్కువ ఉందనుకో ఎక్కువ అక్కడే వేసేస్తాను.
అన్నయ్య.
రెండు సమానంగా వేసేసి ఉక్సులు పట్టి కాజా పట్టి నెక్ పీసే వేస్తానండి నేను ఉక్సులకి కాజాలకి. ఆ నెక్ పీస్ అనేది ఒక మెజర్మెంట్ ప్రకారం మనం నెక్ కట్ చేస్తాం కదా, ఫోల్డింగ్ అనేది 3 ఫోల్డింగ్లు రావడానికి కరెక్ట్గా వస్తుంది అన్నమాట.
మనం ఉక్సులు పట్టి కాజా పట్టి వేసేటప్పుడు మొత్తం ఏం కట్ చేయక్కర్లేదు. ఫస్ట్ ఉక్సులు పట్టి వైపు క్లాత్ వేసేసాం అనుకో, ఉక్సులు పట్టి వైపు పై వైపు వేస్తాం. కాజా పట్టి కుట్టేటప్పుడేమో షేప్ రివర్స్ చేసేస్తాం. ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ అనేది గుర్తు పెట్టుకుంటే మనం మాటి మాటికి దారం అనేది కట్ చేయక్కర్లేదు, కత్తిర ఎక్కువ యూజ్ చేయక్కర్లేదండి. ఎందుకంటే మేము ఎన్నిసార్లు యూజ్ చేయాలి, రోజుకి ఎన్ని బ్లౌజులు కుడతాం, ఎంత హార్డ్ వర్క్ వస్తుంది. మాకైతే ఈ మణికట్టు అనేది పెయిన్ వస్తుంది బాగా యూజ్ చేసి యూజ్ చేసి. ఇంకా చిన్న కత్తెర ఒకటి పెద్దది ఒకటి ఇవన్నీ వాడడం నాకు ఇష్టం లేదు. ఇలా మనం ఏదైనా ఇలా ఒక ప్రాసెస్ ఇప్పుడు చూడండి, అది ఇది కలిపి నేను ఒకేసారి కట్ చేసేసాను. కొంతమంది ఏం చేస్తారు, ముందు ఉక్సులు పట్టి అయిపోగానే అది కట్ చేసి పక్కన పెడతారు. అలా కాకుండా ఇలా చిన్న చిన్న ట్రిక్స్ అనేది ఉండిద్ది. నేను ఎవరొకరి దగ్గర చూసి నేర్చుకోవడమే, అందరికీ అన్నీ తెలుసు అనుకోవడం తప్పు. ఇప్పుడు చూసుకోవాలి ఉక్సులు పట్టి కాజా పట్టి కరెక్ట్గా ఉందా లేదా అని. కరెక్ట్గా అయితే ఉంది.